హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి స్వీట్ కార్న్తో చేసుకునే ఒక సింపుల్ రెసిపీతో వచ్చేసానండి. ఇదైతే స్వీట్ కార్న్ టిక్కీ అండి. ఇది ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఈ విధంగా ఒక కప్పు స్వీట్ కార్న్ పప్పులు తీసుకొని ఒకసారి కడిగేసి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఈ స్వీట్ కార్న్ పప్పులన్నీ ఒకసారి మిక్సీకి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఈ విధంగా ఆనియన్ సన్నగా కట్ చేసుకునిందండి, ఒక గుప్పెడు యాడ్ చేశాను నేను. క్యారెట్ తురుము ఒక గుప్పెడు, కొత్తిమీర కొంచెం సన్నగా కట్ చేసింది, పచ్చిమిర్చి ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక 2 టేబుల్ స్పూన్లు ఈ విధంగా పప్పులు ఉంటాయి కదండి స్వీట్ కార్న్ పప్పులు, అవి ఎత్తి పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీకు కావాలనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి అన్నీ వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకు ఈ వెజ్జెస్లో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్గా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇదంతా చక్కగా కలిపాక మనకు టిక్కీకి పిండి అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. మనం ఏ వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనము ఒక పాన్ పెట్టుకోవాలండి స్టవ్ మీద. దీని మీద లైట్గా ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని తర్వాత ఈ విధంగా ఈ పిండిని అయితే స్పూన్తో కానీ లేదా చేత్తో అయినా ఒక చిన్న ముద్ద తీసుకొని పాన్ మీద డైరెక్ట్గా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పైన స్ప్రెడ్ చేసుకుంటే మనకు కాలదండి. ఇట్లా ఒక ఫింగర్తో లైట్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఒక 30 సెకండ్స్ మనం అలాగే పాన్ మీద వదిలేసేయాలండి మూత పెట్టేసి. మూత పెట్టాక బాగా మగ్గిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి బ్యాచెస్ వైజ్. చూడండి, నేనైతే ఈ విధంగా ఒక చిన్న బాల్ పెట్టేసి ఇందులోనే అలాగా ప్రెస్ చేసేసాను. మీకు అలా కాదు అనుకుంటే స్పూన్తో అయినా చేసుకోవచ్చు. సో ఇంతేనండి, స్వీట్ కార్న్తో చేసుకునే ఎంతో సింపుల్ స్వీట్ కార్న్ టిక్కీ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైం కానీ స్నాక్స్కి మంచి రెసిపీ అండి. మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.